ఏపీలో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసేందుకు ఓటర్లు పోటెత్తారని ycp మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు Mlc Varudu Kalyani అన్నారు. ఆమె తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ జూన్ నాలుగున ఏపీ ప్రజలు ycp సునామీని చూస్తారన్నారు. తన వదిన పురంధేశ్వరితో కలిసి చంద్రబాబు ఎన్ని కుట్రలు చేసినా ఏపీ ప్రజలు జగన్ వెంటే ఉంటారని, ఈ ఎన్నికల్లో ఓడిపోతున్నామని అక్కస్తోని tdp నేతలు దాడులకు పాల్పడుతున్నారని ఆమె ఆరోపించారు. ycp కి మద్దతు పలికిందని నర్సీపట్నంలోని ధర్మసాగరంలో అయ్యన్న పాత్రుడు రాజకుమార్ అనే మహిళ మరో వృద్ధురాలపై క్రూరంగా దాడులకు ప్రేరేపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు డెకాయిట్స్ పార్టీ అని, తెలుగు దండుపాళ్యం పార్టీ అంటూ ఎద్దేవా చేశారు. మరో ముప్పై ఏళ్లు సీఎంగా జగన్ కొనసాగాలని మహిళలంతా కోరుకుంటున్నారన్నారు.
పోటెత్తి ఓటింగ్ శాతం కూడా ఈరోజు పెరిగిన పరిస్థితి మనం చూసాము. అలాగే తీసుకుంటే జగనన్న ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోపెట్టడానికి ఎంతగానో కృషి చేశారు. మహిళల రక్షణ కోసం పెద్దపీట వేస్తూ తన పరిపాలన సాగించిన విషయం చూశారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఒక అన్నలా, ఒక తమ్ముళ్ళ, ఒక కొడుకులా జగనన్నని భావించి జగనన్నని ప్రభుత్వాన్ని మళ్ళీ కొనసాగించుకోవాలని బలంగా నమ్ముతూ ఈరోజు ఓటేయడం జరిగింది. అసలు జగనన్న సునామీ సృష్టించబోతూ ఉన్నారు. ఒక ప్రభంజనం ఎలా ఉంటుందో దాన్ని జూన్ నాలుగవ తేదీన జరిగే కౌంటింగ్ లో మనం చూడబోతూ ఉన్నాము. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు, కూటమి ఓటమి పాలైపోవడం ఖాయం అనే విషయం అర్థమైపోయింది. అసలు జూన్ నాలుగున ఎన్నికలు ఫలితాలు ఎలా ఉంటాయంటే జగనన్న విజయాన్ని దేశం మొత్తం శబాష్ అనిపించేట్టుగా ఉంటుంది. ఖచ్చితంగా అంత చక్కగా ప్రజలు జగనన్నకు మద్దతు తెలియజేయడం జరిగింది. అలాగే తీసుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అయితే అబద్ధపు హామీలు ఇచ్చారు, కూటమి కట్టారు, అలాగే పురంధరేశ్వరి వదిన పురంధరేశ్వరి గారితో కలిపి ఎస్పీలు మార్చారు, అధికారులు మార్చారు ఎలక్షన్ కమిషన్తో చెప్పి, అలాగే వాళ్ళ ఎల్లో మీడియా ద్వారా అసత్య ప్రచారాలు చేయడం జరిగింది, వాళ్ళ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేయడం జరిగింది. ఎన్ని చేసినా కూడా ప్రజలైతే మాత్రం జగనన్న వెనకే ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఎవరు ఓట్లు వేయని పరిస్థితి, ఈ కూటమికి ఎవరు ఓట్లు వేయని పరిస్థితి. వన్ సైడ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు. సో అసహనానికి గురైపోతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ. ఒక ఫ్రస్ట్రేషన్, ఎలాగూ కూటమి ఓడిపోతుంది అనే విషయం అర్థమైపోయి ఇన్ని చేసినా కూడా గెలవట్లేదు అనే విషయం కూటమి మనుషులకి వాళ్ళ కార్యకర్తలకి అర్థమైపోయి దాడులకి పురుగొల్పుతూ ఉన్నారు. అసలు ఎంత ఘోరం అంటే మొన్న చూసాం నర్సీపట్నంలో ఒక మహిళ మీద దాడి చేయడం, అలాగే కృష్ణా జిల్లాలో, అలాగే పల్నాడు జిల్లాలో, అంటే ఇలాంటి దాడులకి పురుగొల్పుతూ వాళ్ళ అక్కసని, వాళ్ళ బాధని ప్రజల మీద, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన